ఓం లక్ష్మీదేవాయ నమః. ఆడవాళ్లకు ప్రతిరోజు కూడా తలస్నానం చేసి పూజ చేసుకోవాలా, అలాగే గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలా అనే విషయంలో ఇప్పటికీ కూడా తెలియక ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ విషయంలో భయపడుతూ కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా పూర్తిగా అర్థమయ్యేలా పూర్తి చేస్తాను. మీరందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ వేసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. మనం గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ముఖ్యమైన సందర్భాల్లో మాత్రమే చేయాలి. మనం ఇంట్లో రోజు కూడా తలస్నానం చేసి పూజ చేసుకోవాలి అనే నియమం లేదు. ప్రతిరోజు కూడా తలస్నానం అంత మంచిది కాదు. దీనివల్ల ఆడవాళ్లకు ఆరోగ్య సమస్యలు తప్పకుండా వస్తాయి. ఎలాంటి సమస్యలు అంటే మైగ్రేన్, సైనస్ వంటివి చాలా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. చాలామంది ఆడవాళ్ళలో హార్మోన్ల ప్రభావం వల్ల కూడా తట్టుకోలేక తక్కువ సమయంలో ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందుకే తలస్నానం వారానికి 2 సార్లు చేయండి. ప్రతిరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు కానీ ఆ దేవుడికి మనం చాలా దగ్గర అవుతాం. అలాగే ఆరోగ్యం కూడా పాడు చేసుకొని ఇలాంటివి చేయకూడదు. అంత మంచిది కాదు. ప్రతిరోజు కూడా ఇంట్లో ఆడవాళ్ళు తలస్నానం చేసి పూజ చేయాలి అనే నియమం ఏమీ లేదండి. వారానికి ఒకసారి లేదా 2 సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. గుడికి వెళ్ళేటప్పుడు కూడా తలస్నానం తప్పనిసరిగా ఎప్పుడు చేయాలంటే ఏదైనా మనం గుళ్ళో పూజ చేసేటప్పుడు, అలాగే నవగ్రహాలను పూజ చేసేటప్పుడు మాత్రమే చేయాలి. మన ఆరోగ్యం సరిగా లేకపోతే దానివల్ల ఫలితం వస్తుందో చెప్పండి? మనం రోజు కూడా మన ఇంటిని శుభ్రపరచుకునే పద్ధతిలో కూడా రోజు ఊడ్చిందే ఊడ్చి అదే పని చేయకూడదు. మనం చేసే పూజలు కూడా ప్రశాంతంగా ఉండాలి. అంతేకాని ఇంట్లో చేసిన పని ప్రతిసారి చేసుకుంటూ ఉండకూడదు. ఒకసారి చేసి తర్వాత పదే పదే ఇంటిని శుభ్రపరచడం కూడా అంత మంచిది కాదు. పూజలు కూడా అంతే. ప్రతిరోజు చేసుకోవాలా అనేది లేదు. మన మనసుకి ఎప్పుడైతే ప్రశాంతంగా అనిపిస్తుందో అప్పుడు చెయ్యండి. భగవంతుడు మీకు ఎప్పుడు కూడా తోడుంటాడు. మీ మనసు బాగాలేకపోతే స్తోత్రాలు చదువుకోవడం, అలాగే అమ్మవారిని పూజించడం, పారాయణం చేయడం ఇలాంటివి చేయండి. ముగ్గులు కూడా ప్రతిరోజు వేసిందే వేయకూడదు. లక్ష్మీదేవికి ముగ్గులు మారుస్తూ తనకు ఇష్టమైన ముగ్గులు వేయాలి. అలాగే ఇంటిని కూడా ఎప్పుడూ శుభ్రపరుస్తూనే ఉండకూడదు. మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అంతేకాని ప్రతిరోజు చేసిన పని చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదు. మనం గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం ఎప్పుడు చేయాలి అంటే, మనం ఏదైనా ప్రత్యేకంగా పూజ చేసిస్తున్నాం అనుకో దేవుడికి, ఎలాంటివి పూజలు అంటే వ్రతాలు, హోమాలు, అలాగే నవగ్రహాలకు మనం మొక్కుకుంటూ ఉంటాము. నవగ్రహాల దీపారాధన చేస్తాము. అలాగే రావి చెట్టుకు దీపం పెట్టడం, అలాగే ఇలాంటి సందర్భాలు మాత్రమే మనం తలస్నానం చేసి గుడికి వెళ్ళాలి. ఇంట్లో పూజలు చేసేటప్పుడు ప్రతిరోజు కూడా తలస్నానం చేసుకుని చేస్తే దేవుడికి మన ఫలితం వస్తుంది, మన పూజ ఫలితం వస్తుంది అని చాలామంది అనుకుంటుంటారు. కానీ అది నిజానికి తప్పండి. దేవుడికి మనం భక్తితో, ప్రేమతో మనం చేసే పూజ మీద దృష్టి ఉండాలి. అంతేకాని దేవుడు ఇలాంటివి చూడడు. మనం ఇంట్లో కూడా వ్రతాలు చేసేటప్పుడు వ్రతానికైతే కంపల్సరిగా చేయాలి. ఇంట్లో మనం నిత్యం కూడా దీపారాధన చేసేటప్పుడు దీపం పెట్టి ధూపం వేస్తే దేవుడికి చాలా ఇష్టం. ఇది మాత్రం తప్పకుండా చేయండి. మీ ఇంటికి ఎప్పుడు మంచి జరుగుతూనే ఉంటుంది. ఎలాంటి కష్టాలున్నా తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసంలో కూడా ప్రతిరోజు తలస్నానం చేసి చేసుకోవాలా అని చాలామందికి ఉంటుంది. కార్తీక మాసం కూడా అంతేనండి. ప్రతిరోజు తెల్లారుజామున లేసి తలస్నానం చేసి చేయాలా, అలాంటి నియమాలు ఏమీ లేదు. మనం ప్రశాంతంగా పూజ చేసుకొని దేవుడికి కార్తీక మాసంలో శ్లోకాలు చదువుతూ, కథలు చదువుతూ ఇలా కార్తీక మాసాన్ని మనం చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే ఇలా తలస్నానం గురించి చెప్తున్నానండి. ఇలా చేయడం వల్ల కూడా ఆరోగ్యంకి మంచిది కాదు. భగవంతుడికి మనం ఆరోగ్యంగా ఉండాలని చేస్తూ ఉంటాం పూజలు. అలాంటిది మనం ఆరోగ్యం పాడు చేసుకొని ఇలా చేయకూడదు. దేవుడికి మనం మనసుతో ప్రశాంతంగా చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి మీకు ఉన్న సందేహాలన్నీ కొంతవరకు తొలగిపోయాయని ఆశిస్తున్నానండి. ఇప్పుడు రాబోతున్న కార్తీక మాసంలో కూడా ఆడవాళ్ళు జాగ్రత్తగా వారానికి 2 సార్లు మాత్రమే అలా తలస్నానం చేస్తూ ఉండండి. అంతేకాని ప్రతిరోజు తలస్నానం చేసి మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దండి. మన ఇంటిని కూడా అంతేనండి. ఎప్పుడు కూడా శుభ్రం చేస్తూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంటికి రాదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా అందరికీ తెలుసండి. కానీ కొంతమంది ఉంటారు తెలియని వాళ్ళు. వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. మీరందరూ కూడా తెలుసుకున్నారని భావిస్తున్నాను.
దేవుడికి మనం నిత్యం చేసే పూజలు ఎంతో ఫలితాన్ని మనకు ఇస్తాయి. అదేవిధంగా మన ఆరోగ్యం కూడా మన చేతిలో ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. చాలామంది కూడా ఆడవాళ్ళు గుడికి వెళ్తే తలస్నానం కంపల్సరీగా చేయాలి అనే నియమాలు, పద్ధతులు, ఆచారాలు పాటిస్తుంటారు. అలాంటి వాళ్ళు తమ ఆరోగ్యం కోసం కూడా ఆలోచించాలనేది ఈ వీడియో. పూజ అనేది ఎంత ఇంపార్టెంటో అలాగే దేవుడికి మనం శ్లోకాలు ఇలాంటివి చదవడం కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. మనం ఎప్పుడైతే దేవుడికి భక్తితో శ్లోకాలు చెప్పడం, అలాగే పారాయణం చేయడం ఇలాంటివి చేస్తామో మనం దేవుడికి చాలా దగ్గరగా ఉంటాము.
ప్రతిరోజు పూజలో ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం విష్ణుదేవాయ నమః అని 11 సార్లు చెప్పండి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఈ మంత్రం అంటే చాలా ఇష్టం. మహిళలు పూజలో తప్పనిసరిగా ఈ మంత్రం చెప్పండి. అలాగే తలస్నానం అనేది ఎప్పుడు చేయాలో, ఎప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు చేయాలో అనే నియమాలన్నీ మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం విష్ణుదేవాయ నమః.